నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత సైన్యానికి చెందిన సున్నితమైన సమాచారాన్ని pakistan నిఘా సంస్థలకు చేరవేస్తున్నారన్న ఆరోపణలపై యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేశారు. ఆమె kerala పర్యటన కూడా చేసింది. ఆ పర్యటనపై ఆ రాష్ట్ర bjp మాజీ అధ్యక్షుడు కె సురేంద్రన్ సంచలన ఆరోపణలు చేశారు. kerala పర్యాటక శాఖ మంత్రి పిఏ మహ్మద్ రియాజ్ నేతృత్వంలో jyoti malhotra పర్యటనకు టూరిజం డిపార్ట్మెంట్ స్పాన్సర్ చేసిందని సురేంద్రన్ ఆరోపించారు. మహమ్మద్ రియాజ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ అల్లుడని, ఆయన నేతృత్వంలోని kerala పర్యాటక శాఖ pakistan గూఢచారి jyoti malhotra Kannur ట్రిప్కు స్పాన్సర్ చేసిందని చెప్పారు. టూర్లో ఆమె ఎవరిని కలిసింది, ఎక్కడికి వెళ్ళింది, అసలు ఆమె ఎజెండా ఏంటి, పాక్తో సంబంధాలు ఉన్న వ్యక్తికి keralaలో రెడ్ కార్పెట్ ఎందుకు వేశారు అని సురేంద్రన్ ఎక్స్ ద్వారా ప్రశ్నించారు. travel vlogger, యూట్యూబర్ అయిన jyoti malhotra ట్రావెల్ విత్ జో పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో పాక్కు వెళ్లిన సమయంలో ఆమెకు పాక్ హై కమిషన్ ఉద్యోగి అయిన డానిష్తో పరిచయమైంది. అనంతరం ఆమె ఆ దేశ గూఢచార్య సంస్థ ప్రతినిధితో టచ్లోకి వెళ్ళినట్టు తెలిసింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో జ్యోతి డానిష్తో మాట్లాడినట్లు సమాచారం. అందుకే పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఎన్ఐఏ ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు ఆమెను ప్రశ్నించారు. జ్యోతికి ఉగ్రవాదులతో సంబంధం ఉన్నట్లు, ఉగ్ర కార్యకలాపాల్లో పాలు పంచుకున్నట్లు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లభించలేదని పోలీసులు తెలిపారు. అయితే ఆమె అలా చేయకూడదని తెలిసి కూడా pakistan ఇంటెలిజెన్స్ అధికారులతో సంప్రదింపులు కొనసాగించిందనే విషయం స్పష్టమైందని చెప్పారు. ఏదేమైనా కానీ keralaలో జ్యోతి మల్హోత్రాకు సంబంధించి స్పాన్సరింగ్ ఎందుకు చేయవలసిన అవసరం వచ్చింది? పినరయి విజయన్ అల్లుడికి జ్యోతి మల్హోత్రాను స్పాన్సరింగ్ చేసి మరి వీడియోలు చేయించాల్సిన అవసరం ఏమొచ్చింది? దీనికి సంబంధించి kerala bjp ప్రశ్నిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఎన్ని సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది, పది మంది తెలుసుకోవాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా కూడా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి ప్రతి ఒక్కరి సపోర్ట్ చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. అకౌంట్ డీటెయిల్స్ కూడా మీరు ఆర్థికంగా మాకు సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, అలాగే మీ అభిప్రాయాలు తెలియజేయడం కోసం, ప్రజా సమస్యలు అంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే కొంతైనా సరే మార్పు వస్తుందనే సమస్యల్ని మాత్రం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియజేయండి. జై హింద్, జై భారత్.